ఓం మహాగణపతి నమః. చూస్తున్నారు కదా మహాగణపతి హైదరాబాద్ ఖైరతాబాద్ వినాయకుడు. ఈరోజు మీకు హైదరాబాద్లోని కొన్ని గణపతి విగ్రహాలను మీకు చూపించబోతున్నాను. మొదటగా మన khairthabad Ganapati సప్తముఖ మహాశక్తి గణపతి అండి. ఈసారి డెబ్బై అడుగులతో పెట్టారు. ఇరవై ఐదు టన్నుల స్టీల్ వాడారు, ముప్పై ఐదు టన్నుల మట్టి, ఇతర అతర్ మెటీరియల్స్ వాడారు. మొత్తం కోటి రూపాయల వరకు ఖర్చు అయిందంటండి ఈ విగ్రహానికి. చూస్తున్నారు కదా మహాగణపతి చాలా మహిమగల గణపతి. ఇది మేము ఉప్పల్ గాంధీ బొమ్మ దగ్గర గణపతి అండి. తర్వాత ఇక్కడ నుంచి వచ్చే గణపతులన్నీ ధూల్పేట మరియు హైదరాబాద్లో కొన్ని. వెనక అయోధ్య రాముడితో గణపతి, ఇది కూడా వెంకటేశ్వర స్వామితో. ఇది అయోధ్య సెట్ వేశారు గణపతి. చూశారు కదా ఎంత బాగుందో, చాలా అట్రాక్షన్గా ఉంది చూడడానికి కూడా, కండ్ల విందుగా ఉంది. చాలా బాగా అనిపించింది వీడియో చూస్తుంటే. ఈ వీడియోస్ అన్నీ మా అల్లుడు తీసుకొచ్చాడండి, ఆయన పేరు కార్తిక్. నేను వెళ్ళలేను కదా, సో అందుకే నేను చేస్తున్నాను మన గణపతి కోసం. ఈ గణపతి చూసారా, వెంకటేశ్వర అలంకరణలో బ్యా బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత బాగుందో. కూర్చు నిజంగా గణపతి వచ్చి కూర్చున్నట్టుగా. ఇది భరతమాతతో గణపతి. ఇక్కడ చూడండి గణపతి ఆరు చేతులతో ఎంత బాగా డెకరేట్ చేశారు, బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది. తర్వాత ఈ గణపతి చూడండి గాలిలో లేస్తున్నట్టుగా పెట్టారు. ఈ గణపతి సిక్స్ ప్యాక్స్తో పెట్టారండి. చూడండి గణపతిని ఎంత బాగున్నాడో లైట్స్తో, చాలా హై ఎత్తుగా హైట్, చాలా హైట్ అండి. ఈ గణపతి చూడండి మొత్తం లైట్స్ పెట్టారు. చూడడానికి ఎంత కళ్ళు, రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది లైట్స్తో గణపతి చూస్తుంటే. ఫోటోలు కూడా చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో. ఈ మొత్తం విద్యుత్ కాంతులతో గణపతి చూడండి, ఆయన క్లోజ్లో తీసాము కొన్ని ఫేసెస్ అట్లా గణపతి. వీడియోస్లో కొన్ని ఎక్కువ తీయలేదు, ఫొటోసే తీసుకున్నాము. అందుకని ఇట్లా గణపతిని ఎక్కువ చూపించాలనే ఉద్దేశంతో. ఈ గణపతి చూడండి, సగం వేణుగు సగం గణపతి. ముందు నిల్ గణపతి నిలబడ్డట్టుగా ఉంటుంది, వెనక్కి చూస్తే మీకు ఏనుగులా ఉంటుంది. బాగుంది కదండి. ఇక చూడండి పైల్మాన్ గణపతి, హనుమాన్ టైప్లో ఉన్నాడు గణపతి, చాలా హైట్లో ఉన్నాడు కదండి, చాలా బాగుంది. ఇక్కడ చూడండి సెట్ రామ్లల్లా మన అయోధ్య రాముడిలాగా సెటప్ చేశారు. మొత్తం సెట్టింగ్ చాలా బాగుంది. లొకేషన్ కూడా చాలా అంటే నిజంగా దేవుడి గుడిలాగా అట్లా క్రియేట్ చేశారు మొత్తం. ఇక్కడ కూడా మళ్ళీ సిక్స్ ప్యాక్ గణపతి. ఇక్కడ మొత్తం ఇది చూస్తుంటే మనకు అవి ముంబైలో ఉంటారు కదండి లాల్ బగీచా, ఆ టైప్లో ఉన్నాయి ఎక్కువ శాతం ఈసారి గణపతులు. చూడడానికి చాలా కళ్ళ విందుగా అనిపిస్తుంది గణపతుల్ని. ఎక్కువ శాతం ఇట్లా సిక్స్ ప్యాక్, పైల్మాన్ గణపతి, హనుమాన్ వాటితో ఎక్కువ పెట్టారండి గణపతులు. చూడడానికి చాలా బాగున్నాయి. చూడు, ఇది మా అల్లుడు వాళ్ళ గణపతి అండి, తార్నాకలో పెట్టారు. ఆయనే నాకు ఇవన్నీ తీసి పంపించింది. చివరిగా మా పాప ఉప్పల్లో చూస్తున్నారా, తనకు పా దేవుడు అంటే చాలా భక్తి. మేము ఎట్లా ఒక పక్కనే కాబట్టి ఒక ఫోటో తీసుకొని వచ్చాము. చివరిగా మా పాప చేసిన బొజ్జ గణపయ్య ఎలా ఉందండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి.